జూబ్లీహిల్స్ లో 250 కోట్ల ల్యాండ్ కబ్జా, 1260 గజాల స్థలంలో కట్టడాలు, జేసీబీతో నిర్మాణాలు కూల్చేయించినటువంటి మేయర్ అట. చూడండి, జూబ్లీ హిల్స్లో దాదాపుగా 250 కోట్ల ల్యాండ్ కబ్జా చేసేసారు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి. మరి ఇన్ని రోజులు కనిపించలే జిహెచ్ఎంసీ అధికారులకు? ఇన్ని రోజులు కనిపించలేదనండి? ఏడో అడవులల్లో కాదు కదా, గుట్టలల్లో మెట్టలల్లో ప్రభుత్వ స్థలం కబ్జా చేసినట్టు కాదు కదా. ఫేమస్ ఏరియా జూబ్లీ హిల్స్, రాష్ట్ర రాజధాని జూబ్లీ హిల్స్లో రూములు కట్టేసుకున్నారు అక్కడ. రూములు కట్టేసుకున్నారు, కూరగాయలు పండించుకుంటున్నారు. మరి ఇవాళ ఏమో పోయి ఆడావుడి చేసారు ఎందుకో, ఇక పెద్ద అది సంచలనం అయ్యేటట్టుందని చెప్పి. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లో కబ్జాకు గురైన 1260 చదరపు గజాల స్థలాన్ని జిహెచ్ఎంసీ స్వాధీనం చేసుకున్నది. ఈ ల్యాండ్ విలువ సుమారు 250 కోట్లు ఉంటుంది. పోలీస్ స్టేషన్ వెనుక జూబ్లీ హిల్స్ కోఆపరేటివ్ సొసైటీ లేఅవుట్లో ఈ జాగా ఉందట. చూడండి, పోలీస్ స్టేషన్ వెనకనే జూబ్లీ హిల్స్ కోఆపరేటివ్ సొసైటీ లేఅవుట్లో తాజాగా ఉన్నది. రెండో పేజీల గారు రాసుకొచ్చిర్రు. ఇంత దారుణమైనటువంటి కబ్జాలు చూడుర్రి. అందులో జిహెచ్ఎంసీకి చెందిన 1260 చదరపు గజాల స్థలం కబ్జాకు గురైనట్టు తెలుస్తున్న మేయర్ గద్వాల విజయలక్ష్మి సోమవారం స్వయంగా వెళ్లి పరిశీలించారు. ముగ్గురు కలిసి ఆ స్థలాన్ని ఆక్రమించుకున్నట్లు గుర్తించారు. వెంటనే జేసీబీ సహాయంతో దగ్గరుండి ఆక్రమ నిర్మాణాలు కూల్చివేయించారు. ప్రభుత్వ స్థలాన్ని ఎవరైనా కబ్జా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆ జూబ్లీ హిల్స్ లో ఉండేది మొత్తం పెద్ద పెద్దలు ఉంటారు, కానీ ఎవరికి ఉండదు. ఆడ పార్క్ ఒకటి ఉంటుంది. ఆ పార్కులో కాలువ ఒకటి ఉంటుంది. ఇక ఆ కాలువకి అటుపక్క ఇటుపక్క వాళ్ళు కార్లు పార్కింగ్లు చేసుకోవడానికి చిన్న చిన్న షెడ్లు, చిన్న మొక్కలు నాటుకోవడానికి కూరగాయల మొక్కలు, పూల మొక్కలు, ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేస్తారండి. ఆ రకంగా ముగ్గురు కలిసి ఆ స్థలాన్ని ఆక్రమించుకున్నట్టు గుర్తించారట. వెంటనే జేసీబీ సాయంతో దగ్గరుండి చట్టపరమైన ఈ ల్యాండ్ను అక్కడ ఉన్న వాళ్ళు సర్వీస్ రోడ్డు మాదిరి ఉపయోగించుకుంటున్నారు. వరదలు వచ్చినప్పుడు లేఅవుట్లోని వాళ్ళు మెయిన్ రోడ్లో నడిచే పరిస్థితి లేదు. వరదలు వచ్చినప్పుడు లేఅవుట్లో నడిచే పరిస్థితి ఉండదు. అట్లాంటప్పుడు ఈ ల్యాండ్ పై నుంచి రాకపోకలు కొనసాగించేవాళ్ళు. అయితే ఈ స్థలాన్ని ముగ్గురు వ్యక్తులు ఆక్రమించినట్లు మేయర్ గద్వాల విజయలక్ష్మి దృష్టికి వచ్చింది. దీంతో ఆమె సోమవారం ఉదయం జిహెచ్ఎంసీ అధికారులతో కబ్జాకు గురైన స్థలాన్ని పరిశీలించారు. ముగ్గురులో ఒకరు కూరగాయలు, పండ్ల చెట్లు నాటగా, మరొకరు గార్డెన్ ఏర్పాటు చేసి కాంపౌండ్ వాల్ కట్టుకున్నారు. ఇంకొకరు ఏకంగా ఓ గదినే నిర్మించినట్లు మేయర్ గుర్తించారు. జిహెచ్ఎంసీ బోర్డును కూడా తొలగించేశారు. కూరగాయలు పండిస్తున్న వ్యక్తి ఫ్లాటు ఈ ఖాళీ స్థలం పక్కనే ఉంది. ఇక్కడ కూరగాయలు పండించేందుకు తన సరిహద్దుల్లో పెద్ద కాంపౌండ్ వాల్ నిర్మించుకున్నారు. అక్కడ నిచ్చెన వేసుకొని పార్కులోకి దిగి కూరగాయలు పండిస్తున్నాడు. చూడండి, పార్కే. ఈయన బార్డర్ కాడ మొత్తం నిచ్చెన పెద్ద గోడ పెట్టుకున్నాడు. దానికి నిచ్చెన ఎత్తాడు, అవతలకు దిగుతాడు. అవతలకు దిగి కూరగాయలు మొత్తం యువతలకు అందించుకుంటాడు. మంచిగా యథేచ్ఛగా నడుస్తున్నది ఇక్కడ కథ. 250 కోట్లు విలువ చేసేటటువంటి ప్రభుత్వ స్థలం.
పార్కులోకి దిగి కూరగాయలు పండిస్తున్నాడు. కబ్జాకు గురైన స్థలాన్ని వెంటనే స్వాధీనం చేసుకోవాలని టౌన్ ప్లానింగ్ అధికారులను మేయర్ అక్కడే ఆదేశించారు. సాయంత్రం అధికారులు జేసీబీతో కాంపౌండ్ వాల్ తొలగించారు. మంగళవారం రూమ్ను కూల్చేసి మొత్తం స్థలాన్ని స్వాధీనం చేసుకోనున్నారు. అయితే కబ్జాదారులపై చర్యలు తీసుకునేందుకు జిహెచ్ఎంసీ ఇక నిర్ణయించినట్టు. ప్రధానంగా జూబ్లీ హిల్స్ లా జిహెచ్ఎంసీ అధికారులు, మున్సిపల్ అధికారులు అంతా కూడా మీరు ఒక్కసారి ఏడేడ ప్రభుత్వ స్థలం ఉన్నది, జూబ్లీ హిల్స్ మామూలు విషయం. ఒక గజం ఎంత అండి రేటు, ఒక గజం అయినా చాలు. ఇష్టానుసారంగా కబ్జాలు చేసుకొని ఇలా కార్ల పార్కింగ్లు, ఇలా కూరగాయలు పండించుకోవడం కోసం వచ్చేదానికి పోయేదానికి టౌన్ ప్లానింగ్ అధికారులు దయచేసి జూబ్లీ హిల్స్ ప్రతి రోడ్ నెంబర్లో కూడా సీరియస్గా దృష్టి పెట్టండి. ప్రతి గల్లీ, ప్రతి రోడ్డు తనిఖీ చేయండి. ప్రభుత్వ స్థలం మీ మ్యాప్ ప్రకారం ఏడైతే ఉన్నది, పార్క్ ఏడున్నది, ప్రభుత్వ స్థలం ఏడున్నది, ఏడ కబ్జా అయింది, మొత్తం ఎక్కడికక్కడికి కూల్చేయాల్సిందని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.